Hello friends, welcome to Andhra Food. ఇవాల్టి స్పెషల్ Rasam Recipe ఆంధ్రా స్టైల్లో simple and tasty rasam recipe friends. చాలా ఈజీ, ఓకే ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోయింది. So let's start. First two tablespoon చింతపండు తీసి టూ టైమ్స్ వాష్ చేసి నానపెట్టుకోండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మిరియాలు వేసి ఇలా దంచుకోండి. మిక్సీకి వేస్తే అంత టేస్ట్ రాదు, ఇలా దంచి వేస్తే బాగుంటుంది రసం ఫ్రెండ్స్. తర్వాత టెన్ టు ఫిఫ్టీన్ తెల్లగడ్డ ముక్కలు, హాఫ్ ఉల్లిపాయలు, కరివేపాకు కొంచెం వేసి అది కూడా బాగా దంచుకోండి. చూడండి, ఇలా దంచి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నానపెట్టింది చింతపండుతో టూ టొమాటోస్ యాడ్ చేయండి ఫ్రెండ్స్. యాడ్ చేసి టొమాటో చింతపండు అన్నీ మ్యాష్ చేసి దాంతో ఎక్స్ట్రాక్ట్ జ్యూస్ రిమూవ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇలా ఫింగర్తో రిన్స్ చేసుకోండి ఫ్రెండ్స్. రిన్స్ చేసి చింతపండు జ్యూస్ సైడ్లో పెట్టండి. తర్వాత ఒక కడాయిలో two teaspoon oil heat చేసేసిన తర్వాత ఎండమిరి, కరివేపాకు, రసం మసాలా మేము దంచింది కదా అది వేసి బాగా రోస్ట్ చేయండి. టూ మినిట్స్ రోస్ట్ అన్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసి రోస్ట్ చేయండి. రోస్ట్ చేసేసిన తర్వాత టమారిండ్ జ్యూస్ మేము పక్కన పెట్టింది కదా అది యాడ్ చేయండి. అలానే ఒక పావు గ్లాస్ నీళ్ళు యాడ్ చేయండి. రుచికి సరిపోయినంత సాల్ట్ వేసుకోండి ఫ్రెండ్స్. అంతే, రసం రెడీ అయిపోయింది. ఒకే ఐదు నిమిషాలు రెడీ అయిపోయింది రసము. పైన చాప్డ్ కొత్తిమీర వేసుకోండి ఫ్రెండ్స్. హై ఫ్లేమ్ మీద ఒకే ఒక బాయిల్ వచ్చే వరకు కుక్ చేయండి. అంతే, ఫ్లేమ్ ఆఫ్ చేసి ఉడుకుడుకుగా రసం సర్వ్ చేసుకోవచ్చు. జస్ట్ ఫైవ్ మినిట్స్లో ఆంధ్రా స్టైల్ రసం రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూస్తారా? ట్రై చేసి నాకు ఈ కమెంట్తో ఫీడ్బ్యాక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలానే మీ ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.